ముందుగా తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. వైఎస్ షర్మిల ఫోన్ సైతం ట్యాప్ అయిందని వార్తలు వస్తున్నాయి. షర్మిల కోసం కోడ్ భాష ఉపయోగించారు. YCP అధికారంలో ఉన్న సమయంలో షర్మిల వాయిస్ రికార్డ్ అయినట్లు ఆరోపణలు వచ్చాయి. ఎవరెవరితో మాట్లాడుతున్నారనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు అన్నకు పంపారని తెలుస్తోంది. తన ఫోన్లు ట్యాప్ అవుతున్నట్లు అప్పట్లోనే షర్మిల గుర్తించారు. ఫోన్లు ట్యాపింగ్ విషయంలో షర్మిల వద్ద కీలక సమాచారం ఉందని తెలుస్తోంది. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఎటువంటి విషయాలు బయటకు వచ్చాయి?
Okay, thank you Sridevi. ఏదైతే తెలంగాణలో వెలుగు చూస్తున్న ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ ప్రకంపనలు ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకాయని చెప్పుకోవచ్చు. ఏదైతే అక్కడ తెలంగాణ రాష్ట్రంలో గత BRS ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కూడా ఇప్పటికే అక్కడి సిట్ పోలీసు అధికారులు మటుకు ఈ దర్యాప్తులో వాళ్ళు దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించి కూడా ఇప్పటికే పలువురిని కూడా విచారిస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ కొత్త కొత్త అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఏదైతే అక్కడ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంలో గత BRS ప్రభుత్వంలో జరిగిన ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంలో ఏదైతే ఉందో దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పలువురు నేతల ఫోన్ ట్యాంపరింగ్ కూడా చేసినట్టు కూడా అక్కడ తెలంగాణ పోలీసుల సిట్ అధికారుల విచారణలో వెలుగు చూస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే హైదరాబాద్ కేంద్రంగా ఏపీ రాజకీయ నేతల ఫోన్లు కూడా మొత్తం కూడా ట్యాంపరింగ్ చేసినట్టు కూడా ఆ విచారణలో వెల్లడవుతుంది. ప్రధానంగా BRS ప్రత్యర్థి పార్టీలతో పాటు ఇక్కడ ఏపీ నేతలకు సంబంధించి కూడా ఒక కీలకమైన నేతల ఆ ఫోన్ ట్యాంపరింగ్ కూడా కొనసాగినట్లు కూడా ఈ విచారణలో వెలుగు చూస్తుంది. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా ఈ అంశాలన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా దాదాపు మొత్తం ఆ ఫోన్ ట్యాంపరింగ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు 1000 మంది పైగా
3 ఏపీకి సంబంధించిన కొందరు నేతల TDP కావచ్చు, ఇతర నేతల
కావచ్చు ఇతర నేతల ఫోన్ ట్యాంపరింగ్ కూడా జరిగినట్టు కూడా ఇప్పుడిప్పుడే సిట్ విచారణ కూడా వెలుగు చూస్తుంది. దీనిలో ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విషయానికి వస్తే మటుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సోదరి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Congress అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఫోన్ ట్యాంపరింగ్ కూడా జరిగినట్టు కూడా సిట్టు విచారణలో ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తుంది. షర్మిలారెడ్డికి సంబంధించి కూడా ఆమెకు సంబంధించిన పర్సనల్ ఫోన్లు కావచ్చు, ఆమె వినియోగించే ఏ ఫోన్లను కూడా ఎప్పటికప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా కూడా ఆమె ఎవరితో మాట్లాడుతుంది, ఎలాంటి వ్యక్తులతో మాట్లాడుతుంది, రాజకీయ అంశాలు ఎవరితో చర్చిస్తుంది, ఇతర అంశాలు కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఎలాంటి అంశమైనా కూడా ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా కూడా మొత్తం అప్పుడు ఆ తెలంగాణకు సంబంధించిన పోలీసులు ఈ ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా అయితే మొత్తం విషయాలన్నీ కూడా సేకరిస్తూ వచ్చారు. ఈ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా అక్కడి ప్రభుత్వం, అప్పట్లో ఉన్న ప్రభుత్వం, ఇక్కడి ప్రభుత్వ పెద్దలు కూడా చేరవేస్తున్నట్లు కూడా ఇప్పుడు సిట్టు విచారణ కూడా వెలుగు చూస్తుంది. ప్రధానంగా చూసుకుంటే షర్మిలారెడ్డికి సంబంధించి కూడా చూసుకుంటే ఏదైతే ఫోన్ ట్యాంపరింగ్ అని జరిగిందని చెప్తున్నారో దానికి సంబంధించి కూడా రాజకీయంగా అంశాలు ఏవేవి ప్రస్తావిస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో క్లోజ్గా మూవ్ అవుతుంది, ఎవరితో ఎక్కువ ఫోన్లు చేస్తుంది, ఆ ఫోన్ల సమాచారం కూడా మొత్తం సమాచారం సేకరిస్తూ కూడా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా కీలకమైన పెద్దలు కూడా ఈ సమాచారం అంతా ఎప్పటికప్పుడు చేరవేస్తున్నట్టు కూడా ఈ సిట్ విచారణ వెల్లడైంది. ప్రధానంగా చూసుకుంటే అప్పట్లో అంటే షర్మిలారెడ్డికి సంబంధించిన కొందరు వ్యక్తులను కూడా ఆమెకు క్లోజ్గా ఉన్న సన్నిహితంగా ఉండే వ్యక్తులను కూడా కొందరు పోలీస్ అధికారులు కూడా వాళ్ళని పర్సనల్గా పిలిపించి కూడా బెదిరించినట్లు కూడా ఆ విచారణలో వెలుగు చూసింది. మొత్తం చూసుకుంటే మటుకు ఈ ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించుకుంది ఎవరితో ఎప్పుడు మాట్లాడుతూ ఎలాంటి సమాచారం వస్తున్నా కూడా మొత్తం కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని కూడా అక్కడికి BRS ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇక్కడి అప్పటి గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతుందో YCP ప్రభుత్వంలోని పెద్దలు కూడా మొత్తం సమాచారం అందిస్తూ వచ్చారని చెప్పేసి కూడా ఇప్పుడు సిట్ విచారణలో వెలుగు చూస్తూ వచ్చిన నిజాలు. అయితే ఈ షర్మిలారెడ్డికి సంబంధించి కూడా అప్పట్లో ఏదైతే ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేశారో ఆ పోలీస్ అధికారులు మటుకు ఒక ప్రత్యేకంగా కోడ్ కూడా షర్మిలారెడ్డి కూడా ఒక కోడ్ కూడా పెట్టి ఆ కోడ్ ద్వారా కూడా మొత్తం సమాచారాన్ని కూడా సేకరించినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ప్రధానంగా చూసుకుంటే ఈ ఫోన్ అత్యంత గోప్యంగా షర్మిలకు సంబంధించిన ఎప్పటికప్పుడు సమాచారం ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పెద్దలు కూడా అందవేస్తున్నట్టు కూడా విచారణ వెలుగు చూస్తుంది. అయితే ఇప్పటికే షర్మిలారెడ్డితో పాటు మరికొందరు కీలకమైన నేతలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా కీలకమైన వ్యక్తుల ఫోన్ ట్యాంపరింగ్ జరిగినట్లు కూడా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కీలకమైన నేతల సమాచారాన్ని కూడా వాళ్ళు ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా ఎప్పటికప్పుడు విచారణ చేసినట్లు కూడా ఇక్కడ ఇప్పుడు TDP నేతలు కూడా అలాగే Congress పార్టీ నేతలు కూడా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో మేము ఎప్పటి నుంచో మాకు అనుమానం ఉంది ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంలో ఖచ్చితంగా ఇక్కడ అప్పట్లో, ఎందుకంటే BRS ప్రభుత్వానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఎంతో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఫోన్ ట్యాంపరింగ్ ఏదైతే పాల్పడ్డారో షర్మిలారెడ్డితో పాటు అప్పట్లో ఉన్న TDP అధినేత మాజీ సీఎం చంద్రబాబుతో పాటు ఇతర కీలకమైన TDP లో కీలకమైన వ్యక్తుల ఫోన్ ట్యాంపరింగ్ కూడా చేసినట్టు కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు TDP నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
Right
ఎందుకంటే సొంత సోదరి షర్మిలారెడ్డికి సంబంధించి కూడా అప్పట్లోనే ఆస్తుల విషయం కావచ్చు, వాళ్ళ కుటుంబ సమస్యల పైన కూడా అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీని నేపథ్యంలో ఇప్పుడు షర్మిలారెడ్డి ఫోన్ ట్యాంపరింగ్ వెలుగు చూస్తుండటంతో TDP కి చెందిన ప్రముఖ నేతలు కూడా ట్యాంపరింగ్ జరిగినట్లు కూడా వెలుగు చూస్తుంది Sridevi.
right right Srinivas, thank you.